హలో మామ నమస్తే. మన ఈరోజు అయితే పుచ్చకాయలకు వచ్చాం భయ్. చూడండి, పుచ్చకాయల తోట అయితే వదిలేశారు మన చిట్టమూరు దగ్గరే, మన ఊరి దగ్గరేను. రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లే ఉంటుంది అంతే. మన యేసు బాబు అయితే పెద్ద పుచ్చకాయ అయితే భుజాన్ని ఎత్తుకోవాలి, నువ్వు నెత్తికెళ్తారేమని బాద్రిగా వా. అయ్యో అయ్యో అయ్యో, పుచ్చకాయ ఆల్రెడీ ముందుగానే వచ్చేస్తున్నాడు. ఇంకోటి అన్నాడు. టైం ఎగ్జాక్ట్గా అయితే ఐదు మొక్కలు అయితే అవుతా ఉంది. ఎనుకోనారా
వచ్చినాం కావాల్సిన మొయిలు వస్తున్నాం వరకు.
మొయ్యేలే కానీ నిన్ను కోసుకోవచ్చు అని చెప్పి మన యేసుబాబు అయితే మంచి గచ్చే పుచ్చకాయ ఏడ దొబ్బేనాడయా. ఏడైనా క్యాంపా? అమ్మా అమ్మా అమ్మా,
ఇలాంటి ఈరోజు స్టోరీ
ఇంకోటి రెండు ఏళ్ళ ఏళ్ళ వస్తున్నాడు. కంపెనీ బాగా యాలో పుచ్చకాయ వస్తా ఉన్నాడు. దీన్ని కొడదాం. మన దెబ్బ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. మన దెబ్బ అయితే అదృష్టం ఉంది.
లుంగి మడతేసుకుని వెళ్తావా? అదురు ఏనా
చూడండి భయ్య, పుచ్చకాయ ఎలా ఉందా, కరకలాడుతుంది అంటే
చేస్తా.
అదృష్టం అయితే ఉన్న పుచ్చకాయ అయితే. ఎలా ఎలా తట్టాలో అలా తడితే సౌండ్ బాగా వస్తుందా?
గ్యాస్ లీక్ అయింది కొంచెం.
ఎండకి ఉడికి కోసి భలే ఉందా?
చూడండి ఫ్రెండ్స్, పుచ్చకాయ ఎలా కోయాలో చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్.
అది విచిత్రం కోసేది
బాగుండే కాయ బాగుండే కాయ
ఊళ్ళైతే మహా దారుణంగా ఉంది. ఆటో వేసుకొచ్చేసారు కదా. అమ్మేస్తారు తెలుసు.
ట్రై చేయరా, టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
ఏసాను ఏసాను మోసే పనులు ఉన్నాడా?
కష్టపడి ఎత్తుకున్నాడు రెండు ఇంటికి ఎత్తుకెళ్ళాలి పాపం. ఎట్టుందిరా టేస్టా?
టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ ఎండకి ఒరవ ఎండకు ఉడికినాయి కాబట్టి ఒక టేస్ట్ ఏదో ఒక విధంగా ఉంది.
నువ్వు చెప్తుంటే
ఏది బాగా
వద్దు నా తోడా ఎక్కడ పడిపోయావు?
అదృష్టంలో ఉంది కాయ అయితే.
పురుగుల.
ఏ లుంగి
ఏది ఏది బావ లుంగి మంచి ఫోజులో దొరికినావా?
ఏ సూపర్ ఉన్నావురా.
మా బాబు లుంగి జారిపి
పెదరాయుడు
తీసుకో కాయ,
లుంగి జారిపోయింది.
భయ, పెదరాయుడు.
నువ్వు తీసుకున్న కాయ పడతారు ముందరకి.
ఇదే భయ్యా మనం మొత్తం వేస్తే కోసినాము. నేను కంపెనీ నుంచి డైరెక్ట్గా అయితే వచ్చేసి అయితే మన పుచ్చకాయలకు వస్తున్నారు కానీ మా బావ అయితే రెండు పుచ్చకాయలు భుజాన్ని వేసుకుని తీసుకుపోతా, దారిలో ఏడ పడిపోవాలా.
Hello friends, hi friends. దాన్ని ఎత్తుకురారా.
సరే మనకైతే ఈ రెండు అయితే అప్పగిచ్చారు చూడండి, రెండు పుచ్చకాయలు అయితే ఎత్తుకోరావాలా. సాయంత్రం అయిపోతా ఉంది, మనం కూడా డ్యూటీ నుంచి ఇంటికి పోతున్నాం కాబట్టి ఇంటికి కూడా పోలేదు. ఉదయాన్నే డ్యూటీ ఉదయాన్నే ఉంది. సరే ఫ్రెండ్స్, మనకి వీడియోస్ వస్తున్నాం, బాయ్.